హరే కృష్ణ. నా పేరు దేవుని మిథున్ కుమార్. మనతో పాటు అభినవ వివేకానంద, మరో ఛత్రపతి శివాజీ, హిందూ ధర్మ ప్రచారక్ రాధా మనోహర్ దాస్ గారు మనతో పాటు ఉన్నారు. గురుగారు నమస్కారం అండి.
హరే కృష్ణ. మిథున్,
బాగున్నారా గురుగారు? గురుగారు, మీరు సన్యాసాశ్రమంలో ఉన్నారా లేకుంటే బ్రహ్మచర్య దీక్షలో ఉన్నారంటే ఏం చెప్తారు?
బ్రహ్మచర్య దీక్ష.
బ్రహ్మచర్య దీక్షలో ఉన్నారా? స్వామి, మీరు అందరినీ అనేక రకాలుగా మాట్లాడుతుంటారు కదా,
ఇప్పుడు కూడా మాట్లాడాను.
గొర్రెలని అనేక రకాలుగా మాట్లాడుతుంటారు కదా. అద్వైత సిద్ధాంతం ప్రకారం అందరి లోపల ఉన్న దేవుడు ఒకడే కదా. మరి అందరి లోపల మీరు దేవుని
దేవుని చూస్తున్నా,
చూడకుండా మిగతా వాళ్ళని కూడా అనేక రకాలుగా మాట్లాడుతున్నారు కదా.
తెచ్చి ఇప్పుడు మిమ్మల్ని ఏమని పిలవాలి ఇప్పుడు చెప్పండి?
మిథున్ కుమార్.
పేరు తెలీదు అనుకుందాం, అప్పుడు ఏమని పిలవాలి?
బాబు నాన్న అని.
మీ ప్రొఫెషన్ ఏంటి?
యాంకర్.
బాబు ఆ యాంకర్ని ఎలా పిలవండి అన్నా అనుకో, మీ పేరు తెలీదు, మా వాడికి చెప్పాను, మా అసిస్టెంట్కి, బాబు ఆ యాంకర్ని పిలువు అన్నాను, హట్ అవుతావా ఏంటి? నీ పేరు నాకు గుర్తులేదు, యాంకర్ని పిలువు అంటే అది హట్ అయ్యే విషయం కాదు కదా.
ఏం పిలు?
Because you recognise as anchor, you consider yourself as anchor కదా. అలా they consider themself as a గొర్రెల్స్.
ఎలా చెప్తారు గురుగారు? గురు
నేను చెప్పడం ఏంటి? దేవుని గొర్రెలము, తప్పిపోయిన గొర్రె బిడ్డలము అని వాళ్ళకు వాళ్ళు ఎన్నిసార్లు ఉందో తెలుసా బైబిల్లో? ఓ 400 సార్లు పైన ఉంది. కాబట్టి వాళ్ళు వాళ్ళు పెట్టుకున్న పేరు గొర్రెలు, మనం పెట్టలేదే. మనకేం పెట్టారు తెలుసా? అందరు చెప్పండి, మమై వాంసో జీవలోకే జీవభూత
మమైవాంసో జీవలోకే జీవభూత సనాతన మనఃషష్టాని ఇంద్రియాణి
సనాతన మనఃషష్ఠాని ఇంద్రియాని ప్రకృతిస్థాని కర్షతి.
ప్రకృతిస్థాని కరిష్యతి.
ఇది భగవద్గీతలో 15వ అధ్యాయంలో 7వ శ్లోకం. ఏంటి దీని అర్థం? ఈ జీవులు ఏదైతే ఉన్నారో వీళ్ళందరూ నా అంశాలు, they are part and parcel of me. ఇది భగవద్గీతలో చెప్పారు. కాబట్టి మనం అందరినీ జీవులుగా చూస్తాం, ఆత్మస్వరూపంగా చూస్తాం. అందుకని అహం బ్రహ్మాస్మి అంటాం. సో వాళ్ళు అహం గొర్రె స్వరూపం వాళ్ళు చూస్తున్నారు.
వాళ్ళ లోపల ఎందుకు చూడలేకపోతున్నాం మనం?
మనం చూడకపోవడం లేదే, వాళ్ళ పేరు వాళ్ళని పలకరించాం అంతే, మనం వాళ్ళని చూడకపోవడం ఏం లేదే. వాడు ఇప్పుడు మిమ్మల్ని యాంకర్ అంటే నేను జీవుడిగా చూడట్లేదని కాదుగా కదా. ఏమయ్యా యాంకర్ అన్నాను అనుకోండి, నువ్వు జీవుడు కాదని కాదు, నిన్ను నువ్వు అది ఫీల్ అవుతున్నావు, అందుకని అలాగే నువ్వు రెస్పాండ్ అవుతావు. అలా వాళ్ళు గొర్రెలు అంటేనే వాళ్ళు రెస్పాండ్ అవుతారు, అందుకంతే. That's it.
ఇంకోటి గురుగారు, హిందూ సనాతన ధర్మంలో చాలా ఓర్పు ఓపికతో ఉండాలి కదా. మీరు మీకు ఓర్పు ఓపిక ఉందంటారా?
దండిగా ఉంది. ఉండకపోతే నువ్వు నిన్న భోజనం చేసావు, ఇవాళ భోజనం చేసావు, మొన్న భోజనం చేసావు, నేను 3 రోజులు నేను తినలేదు, నీకు ఇంటర్వ్యూ ఇస్తున్నాను.
అలాంటి
అలాగే విను విను. అలాగే నన్ను ఎవడైనా లా కొడక అన్నా వాడిని తిట్టను నేను. ఆ పేరు మొదట్లో వాడు పెడతాడుగా, వాడికి రిప్లై ఏమిస్తా అంటే మీ అమ్మ పేరు చెప్పు, మీ నాన్న పేరు కూడా చెప్పు అని రిప్లై ఇస్తా.
వాటిని అలా దిగజార్చింది ఏది ఉందో దాన్ని తిడతా. మీకు అర్థమైందా?
అవును.
నాకు మనుషులు కావాలి, నేను చెప్పగలను. ఎవరినన్నా క్రిస్టియన్ ముస్లిం చెప్పమని చూద్దాం. ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నాను గుళ్ళో, బైబిల్ ఖురాన్ భగవద్గీత మూడు ఇక్కడ పెట్టి ఇందులో మానవత్వానికి వ్యతిరేకంగా ఏది ఉందో దాన్ని కొట్టేద్దాం, చింపేద్దాం. నేను సవాల్ చేస్తా, ఆల్రెడీ చేశాను.
అవును చేసి
ఎవరినన్నా రమ్మని చూద్దాం.
వాళ్ళు చేయట్లేదంట.
అసలు సహనం ఓర్పు ఉన్నదే హిందువులకి. అందుకే రాహుల్ గాంధీ అనే శంకర జాతోడు వాగితే కూడా ఇంకా వాడిది ఏది దిష్టిబొమ్మ కాల్చలేదు. ఏ మాట వెనక్కి తీసుకోను. నువ్వు ఎడిటింగ్ చేస్తావే, మేము చెయ్యం.
అవును.
పిరికి సన్నాసుల మధ్యలో బతుకుతున్నాను నేను. చెప్పండి.
ఇప్పుడు మీరు ఈ మధ్యలో మీ యూట్యూబ్ ఛానల్లో ఆ స్వతంత్ర స్వర్గసీమ నిర్మింపగ తరలి రమ్మోర్ల అని ఒక పాట రిలీజ్ చేశారు కదా. అంటే ఆ స్వతంత్రం అంటే ఏ స్వతంత్రం? 75 ఏళ్ళుగా స్వతంత్రం, 75 ఏళ్ళ పైబడి నుంచి స్వతంత్రం వచ్చింది కదా, అంటే ఇంకో స్వతంత్రం వేరేలాగా ఉంటుందా అది?
ఇప్పుడు మీకు అర్థమయ్యేలా చెప్తాను. గాయన్ సినిమా చూసారా?
చూసా.
సురాజ్యమవలేని స్వరాజ్యమెందులకు, సుఖానమనలేని విధానమెందులకు. అది 33 ఏళ్ళు అయింది. ఈ పాట రాసి కూడా ఒక 40 ఏళ్ళు అవుతుంది.
40 ఏళ్ళు.
ఓకే, నేను పాడి 3 ఏళ్ళు అయింది, షూటింగ్ చేసి 6 నెలలు అయింది, రిలీజ్ చేసి 2 వారాలు అయింది.
2 వారాలు.
మీకు ఉదాహరణ చెప్తా. ఈ గుడి వ్యక్తిగతంగా ప్రైవేట్గా కట్టుకున్నారు. ఎవడో దరిద్రుడు కంప్లైంట్ ఇస్తే ఆ దరిద్రులు వచ్చారు. దరిద్రులు అంటే దేవాదాయ శాఖ వాళ్ళు. ఏంటి ఇక్కడ అంటించారా సార్? వాళ్ళు ఏదో అంటించారేమో నోటీసులు అంటే వాళ్ళకి ఏం సంబంధం సార్? వాళ్ళకి ఏం సంబంధం? చర్చిలో పెత్తనం చేస్తుందా గవర్నమెంట్?
చేయట్లేదు చేయట్లేదు.
మసీదులో పెత్తనం చేస్తుందా? తీగా చెప్పాలన్నా నీకు? చెప్పు.
అట్లానే కాదు గురుగారు, నన్నని కాదు కానీ
నిన్ను కాదులే అన్నది. చెప్పు చెప్పు.
గురుగారు మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు చాలా ధన్యవాదాలు. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ. అందరు చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.